కుంభాకార కటకాన్ని నీటిలో ఉంచినప్పుడు దాని నాభ్యంతరం పెరుగుతుందని ప్రయోగపూర్వకంగా సరిచూడడం. అయితే మనము ఏదైనా ఒక కటకాన్ని ఏదైనా ఒక యానకంలో ఉంచాము. ఉదాహరణకు ఇరవై సెంటీమీటర్ల నాభ్యంతరం ఉండే ఒక కుంభాకార కటకాన్ని గాలిలో ఉంచాము. గాలిలో ఉంచినప్పుడు దాని యొక్క నాభ్యంతరం ఇరవై సెంటీమీటర్లు ఉంది. అలాగే అదే కటకాన్ని నీటిలో కానీ వేరే యానకంలో కానీ మనము దాని యొక్క వక్రీభవన గుణకము కటకం యొక్క వక్రీభవన గుణకం కంటే ఎక్కువ ఉండే యానకంలో ఉంచాము, లేదా కటకం యొక్క వక్రీభవన గుణకం కంటే తక్కువ ఉండే యానకంలో ఉంచాము. అట్లాంటి పరిస్థితుల్లో ఏమవుతుందని అంటే ఆ కుంభాకార కటకం యొక్క నాభ్యంతరం అనేది మారడం జరుగుతుంది. అయితే ఇప్పుడు కుంభాకార కటకాన్ని ఏం చేస్తామంటే నీటిలో ఉంచాము. అంటే నీటి యొక్క వక్రీభవన గుణకము గాలి యొక్క వక్రీభవన గుణకం కంటే ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకు కుంభాకార కటకాన్ని గాలిలో ఉంచినప్పుడు దాని నాభ్యంతరం ఎగ్జాంపుల్ ఇరవై సెంటీమీటర్లు ఉంది అని అనుకుందాం. ఇరవై సెంటీమీటర్ల నాభ్యంతరం ఉన్న ఒక ఒక కటకాన్ని తీసుకున్నాం. గాలిలో ఉంచినప్పుడు దాని యొక్క నాభ్యంతరం ఎంత ఉంది? ఇరవై సెంటీమీటర్లు ఉంది. ఇప్పుడు దాన్ని నీటిలో ఉంచాము. నీటిలో ఉంచినప్పుడు దాని యొక్క నాభ్యంతరం పెరుగుతుంది అని మనము ఒక ప్రయోగశాల కృత్యం ద్వారా ఏ విధంగా సరిచూస్తాము అనేది ఇప్పుడు చూద్దాం. అయితే ఉదాహరణకు నేను ఇక్కడ ఒక కుంభాకార కటకాన్ని ఎంత తీసుకున్న గాలిలో ఉంచినప్పుడు దాని యొక్క నాభ్యంతరం ఇరవై సెంటీమీటర్లు. అయితే ఇప్పుడు ఈ కటకాన్ని మనం నీటిలో ఉంచి దాని నాభ్యంతరాన్ని పరిశీలించడం కొరకు ఏం చేయాలి అంటే ఈ నాభ్యంతరం కంటే నాలుగు రెట్లు ఎక్కువ ఎత్తు ఉండే ఒక స్తూపాకారపు గాజు పాత్రను తీసుకోవాలి. ఇప్పుడు స్తూపాకారపు గాజు పాత్ర లోపల ఏం చేయాలి అంటే ఈ స్తూపాకార గాజు పాత్రలో ఒక అడుగు భాగంలో ఒక నల్లని రాయిని ఉంచాలి. ఒక నల్లని రాయిని ఉంచాలి. ఇప్పుడు ఈ దీని నాభ్యంతరం కంటే నాలుగు రెట్లు హైట్ ఉండే ఒక స్తూపాకార పాత్ర తీసుకొని అందులో మనం ఏం చేస్తాము, దీని అడుగు భాగంలో ఒక నల్లని రాయిని ఉంచాము. ఉంచిన తర్వాత ఇప్పుడు ఈ కటకం యొక్క నాభ్యంతరం కంటే ఎక్కువ హైట్ వరకు, ఈ నాభ్యంతరం కంటే ఇప్పుడు ఇరవై సెంటీమీటర్లు ఉంది దీని యొక్క నాభ్యంతరం, ఇరవై సెంటీమీటర్ల కంటే ఎక్కువ హైట్ వరకు నీటితో నింపాలి ఈ పాత్రని. అంటే ఎగ్జాంపుల్ ఇక్కడ వరకు నింపాము అనుకుందాం, నీళ్ళతో నింపాము, నీళ్లతో నింపాము. ఇప్పుడు ఈ కుంభాకార కటకాన్ని ఉంచడానికి ఒక కటకాన్ని ఉంచే రింగ్ అనేది ఒకటి ఉంటుంది, లెన్స్ హోల్డర్ అని అంటాం దాన్ని. ఒక లెన్స్ హోల్డర్ తీసుకోవాలి, ఒక రింగ్, కటకాన్ని ఉంచే ఒక రింగ్ అని అంటాము. ఇలాంటి ఒక రింగును మనం తీసుకోవాలి. తీసుకొని కుంభాకార కటకాన్ని ఈ రింగు లోపల ఉంచాలి.
ఉంచి ఈ రింగు లోపల ఉంచిన కటకాన్ని నీటి యొక్క తలానికి సమాంతరంగా ఉండే విధంగా ఈ నీటి లోపల మనం ముంచాలి. ఇక్కడ ఇలా ముంచిన, ఇందులో కటకం ఉంది, ఇక్కడ కుంభాకార కటకం ఉంది, కుంభాకార కటకం పెట్టినాం, ఇది రాయి. ఇప్పుడు ఈ కటకాన్ని ఎలా ఉంచాము, నీటిలో ఎంత ఎంతవరకు ఉంచినాము అని అంటే ఈ కటకం యొక్క నాభ్యంతరం ఇరవై సెంటీమీటర్లు, ఇరవై సెంటీమీటర్లు లేదా ఇరవై సెంటీమీటర్ల కన్నా తక్కువ దూరంలో ఉంచాము. అంటే ఈ దూరం మనకు ఇరవై సెంటీమీటర్ల కన్నా తక్కువ ఉంది, ఇరవై లేదా ఇరవై కన్నా తక్కువ దూరంలో పెట్టాలి. అంటే ఇరవై సెంటీమీటర్ల వరకు నాకు వస్తుంది, అది గుర్తించుకొని ఇరవై సెంటీమీటర్ల కంటే తక్కువ దూరం లోపలికి తీసుకొని రావాలి. ఇరవై సెంటీమీటర్ల లోపలికి తీసుకొస్తున్నాము అంటే మనకు తెలుసు ఏమిటి అని అంటే కుంభాకార కటకం యొక్క నాభ్యాంతరం కంటే తక్కువ దూరంలో వస్తువు ఉంచినప్పుడు దాని యొక్క వృద్ధీకృత మిథ్యా ప్రతిబింబము వస్తువు వైపే ఏర్పడుతుంది అనే విషయం మనకు తెలుసు. అందుకొరకు ఇప్పుడు మనము ఈ కటకాన్ని, ఈ వస్తువు ఇది రాయి, కటకాన్ని ఏం చేసాం, వస్తువు దగ్గర తీసుకొచ్చి ఇరవై సెంటీమీటర్ల కంటే తక్కువ దూరంలోకి పెట్టి పెట్టినాం. ఇరవై సెంటీమీటర్ల కంటే తక్కువ దూరంలోకి పెట్టినప్పుడు మనకు ఈ రాయి యొక్క ప్రతిబింబము ఇక్కడ నుండి చూసామనుకోండి, చూసినప్పుడు మనకు ఏమవుతుంది అని అంటే స్పష్టంగా కనబడుతుంది, పెద్దదిగా కనబడుతుంది. మనకు ఇక్కడ డిస్టెన్స్ ఎంత ఉంది, ఇరవై సెంటీమీటర్లు. ఎఫ్ అనేది ఇరవై అనుకుంటే లెస్ దెన్ ట్వంటీ సెంటీమీటర్స్ దగ్గర ఉంచినాం అంటే నియర్ గా ట్వంటీ తీసుకొచ్చి వచ్చినాము. ట్వంటీ కంటే కొద్దిగా తక్కువ దూరంలోకి తీసుకొని మనం అడ్జస్ట్ చేసి ఇరవై సెంటీమీటర్ల లోపల పెట్టినప్పుడు దాని యొక్క ప్రతిబింబం మనకు స్పష్టంగా కనిపించింది. మెల్లిమెల్లిగా రా ఈ కటకాన్ని నీళ్ళలో పైకి మెల్లిమెల్లిగా జరుపుకుంటూ పోయాం. అంటే ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను, కటకానికి రాయికి మధ్య ఉండే దూరాన్ని మెల్లిమెల్లిగా పెంచుతున్నాను. ఇప్పుడు నేను ఎక్కడ చూస్తాను, రాయి యొక్క ప్రతిబింబము ఇరవై సెంటీమీటర్ల తక్కువ దూరంలో స్పష్టంగా కనిపించాలి, మనకు స్పష్టంగా కనిపించింది. ఇప్పుడు నేనేం చేశానంటే ఈ దూరాన్ని మెల్లిగా పెంచాను, ఈ కటక యొక్క దూరాన్ని కొంచెం పెంచాను, కొద్దిగా పైకి తీసుకొచ్చాను. ఎంత, more than twenty, twenty one తీసుకొచ్చి పెట్టాను.
Twenty one centimetres అని అంటే అర్థం ఏంటి? నాభ్యాంతరం కంటే ఎక్కువ దూరంలో పెట్టారు. ఈ కటకం యొక్క నాభ్యంతరం ఇరవై సెంటీమీటర్లు అయితే ఇప్పుడు నీటిలో ఉంచినప్పుడు నేనేం చేశాను, రాయికి కటకానికి మధ్య దూరాన్ని ఇరవై సెంటీమీటర్ల కంటే ఎక్కువ పెట్టాను. ఎగ్జాంపుల్ ట్వంటీ వన్ సెంటీమీటర్ వద్ద పెట్టాను. పెట్టి ఇప్పుడు నేను కటకం ద్వారా ఈ రాయిని గమనిస్తే అప్పుడు ఆ రాయి యొక్క ప్రతిబింబం మనకు పెద్దదిగా కనిపించింది, స్పష్టంగా పెద్దదిగా కనిపించింది. మళ్ళీ నేనేం చేశాను, ఇంకా దూరాన్ని ఇంకా కొంచెం పెంచాను, ఇంకా పైకి తీసుకొస్తున్నా. ఈ లెన్స్ ని ఇలా పైకి మెల్లిగా పైకి జరిపాను, పైకి జరిపాను, twenty one point five centimetres జరిపాను. అప్పుడు కూడా ఏమైంది, ఈ రాయి యొక్క ప్రతిబింబం మనకి ఏమైంది, స్పష్టంగా పెద్దదిగా కనిపించింది. నేను ఇలా మెల్లిమెల్లిగా జరుపుకుంటూ రాయి యొక్క ప్రతిబింబం ఎక్కడైతే కనబడదో అంత దూరం వరకు నేను కటకాన్ని ఈ రాయి నుండి పైకి నీటిలో పైకి తీసుకుంటూ వచ్చాను. అయితే చూస్తే కనబడనంత వరకు తీసుకొని వచ్చాను, రాయి ప్రతిబింబం కనబడనంత వరకు తీసుకొని వచ్చాను. ఎక్కడైతే చివరిసారి కనిపించిందో అక్కడ నుండి నేను దూరాన్ని గరిష్టంగా ఎంత దూరం వరకు అయితే జరిపానో, స్పష్టంగా ప్రతిబింబం కనిపించిందో అక్కడ నుండి రాయికి దూరాన్ని కొలిస్తే అప్పుడు ఆ దూరము ఇరవై సెంటీమీటర్ల కంటే ఎక్కువ ఉంది. అంటే ఈ కటకాన్ని నుండి ఇరవై సెంటీమీటర్ల కంటే ఎక్కువ దూరంలో నుండి కూడా నీటిలో ఉంచినప్పుడు రాయి యొక్క ప్రతిబింబం కనిపించింది. అంటే మనకేం తెలుసు, ఒక కటకానికి వస్తువు ఎంత దూరంలో ఉన్నప్పుడు మిథ్యా ప్రతిబింబం ఏర్పడుతుంది, నాభ్యంతరం కంటే లోపల ఉన్నప్పుడే కనిపిస్తుంది స్పష్టమైన మిథ్యా ప్రతిబింబము పెద్దది. కానీ ఇక్కడ దీన్ని ఇరవై సెంటీమీటర్ల కంటే ఎక్కువ దూరంలో ఉంచినప్పుడు కూడా నేను ఈ రాయి యొక్క ప్రతిబింబాన్ని నేను చూడగలుగుతున్నాను. అంటే దీని యొక్క అర్థం ఏమిటంటే ఈ కటకాన్ని నీటి లోపల నేను ఉంచినప్పుడు దీని యొక్క నాభ్యంతరం పెరిగింది. నాభ్యంతరం పెరిగింది కాబట్టి నేను ఇరవై సెంటీమీటర్ల కంటే ఎక్కువ దూరాన్ని పెంచిన, అంటే వస్తువుకు కటకానికి మధ్య ఉండే దూరాన్ని ఇరవై సెంటీమీటర్ల కంటే ఎక్కువ చేసుకుంటూ పోయినా, అయినప్పటికీ నాకు ప్రతిబింబం స్పష్టంగా కనిపించింది. దీనిని బట్టి మనకి ఏమర్థమవుతుంది అని అంటే, ఒక కుంభాకార కటకాన్ని నీటిలో ఉంచినప్పుడు దాని యొక్క దాని యొక్క నాభ్యంతరం అనేది పెరుగుతుంది.